నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇలా చేస్తే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తామని చెప్పి కొత్త చట్టం చెబుతూ ఉంది. కొత్త చట్టం డిసెంబర్ 23వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. కొత్త చట్ట ప్రకారం మనం చూసుకుంటే కువైట్లో మీరు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు కానీ, లేకపోతే వాట్సాప్ ద్వారా సందేశాలు కానీ, వాట్సాప్ కాల్స్ మాట్లాడుతూ ఉన్నప్పుడు, లేకపోతే వీడియోలు లేదా ఏదైనా వాట్సాప్ గ్రూపులలో పోస్టులు పెడుతూ ఉన్నప్పుడు కువైట్లో గంజాయి, హ్యాషిష్ లేదా క్రిస్టల్ మేత్ వంటి మాదక ద్రవ్యాల ప్రయోజనాలను ప్రశంసించినట్లయితే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తామని చెప్పి కువైట్ కొత్త చట్టం చెబుతూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ దేశం మాదక ద్రవ్యాలపైన ఒక యుద్ధం చేస్తూ ఉందని చెప్పి ఉప ప్రధానమంత్రి గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే చట్టాలను మార్పు చేసి కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చారు. కొత్త చట్టం తీసుకొని వస్తే సరైన కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు మాదక ద్రవ్యాలకు బానిసైన వారు మారతారని చెప్పి కొత్త చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. కొత్త చట్టానికి సంబంధించి వివరంగా మన ఛానల్లో అయితే ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతం వివరాల్లోకి వెళితే కానీ సోషల్ మీడియాలో కానీ, లేకపోతే వాట్సాప్లో కానీ, వాట్సాప్ గ్రూపులలో కానీ మీరు మాదక ద్రవ్యాలు వాడటం వల్ల ఈ ప్రయోజనాలు ఉంటాయి, మాదక ద్రవ్యాలు పలానా చోట దొరుకుతాయని చెప్పేసి మీరు దానికి అనుకూలంగా ఎటువంటి వీడియో లేదా ఆడియో మెసేజ్ కానీ ఫోన్ మాట్లాడినా కానీ అటువంటి వారు కానీ పట్టుబడితే కానీ 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ముందు మాదిరిగా కువైట్ చట్టాలు లేవన్నా కువైట్ ఉప ప్రధానమంత్రిగా షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత కొత్త చట్టాలు చేస్తూ జరిమానాలు పెంచుతూ జైలు శిక్షలు పెంచుతూ జైలు శిక్షలను జీవిత ఖైదు మరణశిక్షగా మారిస్తే జరిమానాలు పడుతూ ఉన్న కేసులలో జైలు శిక్షగా మార్చారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరు మాదక ద్రవ్యాలకు సంబంధించి ఏదైనా మీకు సోషల్ మీడియాలో వీడియో కానీ లేకపోతే పోస్ట్ కనపడినా కానీ ఇతరులకు షేర్ చేయడం వంటి పనులు చేయొద్దండన్నా. ఎందుకంటే కానీ షేర్ చేసినా కానీ లేకపోతే దాని గురించి మాట్లాడినా కానీ మీకు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.